హాయ్ అందరికీ నమస్తే, welcome to V N Cars. ఈరోజు మేము ముందుకైతే Ertiga అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది మోడల్ వచ్చేటప్పటికి రెండు వేల పదిహేడు ఎండింగ్లో తీశారు, పదకొండో నెలలో పద్దెనిమిది రిజిస్ట్రేషన్ అయిందండి. ఇది ఏపీ రిజిస్ట్రేషన్ బండి, Ertiga VDI అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే మనకి ఎనభై వేలు తిరిగింది. మనకి ఇన్సూరెన్స్ అయితే అయిపోయిందండి, ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. టైర్లు ఒక ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. అలాగే మనకి ఇది వచ్చేసి ఇది ఓనర్ వచ్చేసి మనకి ఆర్మీలో చేస్తారండి ఆయన. దానివల్ల ఏంటంటే కొన్ని మనకి బండి ఎక్కువ తీయట్లేదు ఆయన. ఎనభై వేలు తిరిగింది. ఇది సెకండ్ ఓనర్ బండి అండి. ఇది ఫస్ట్లో మనకి అరవై వేలు ఆయన తీసుకున్నారు, ఇరవై వేలు వరకు అయితే తిరగడం జరిగింది. టోటల్గా ఎనభై వేలు తిరిగింది. ఇది రీడింగ్ కూడా మనకి షోరూమ్ అయితే చేయించలేదు కానీ బయట చేయించారు. ఒరిజినల్ రీడింగ్ అండి. ఇంజిన్ సైడ్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఓన్లీ మనకి ఇది బండి ఎక్కువ తిరిగిపోవడం వల్ల ఏంటంటే మనకి రెస్ట్ లాగిందండి నాలుగు డోర్లకి, అలాగే వెనక సైడ్ మీకు డిక్కీకి అన్ని కూడా మనకి బాగా రెస్ట్ లాగింది. అది ఒకటి దీంట్లో ప్రాబ్లం. బండి విధంగా ఇంజిన్ సైడ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి కారు విధంగా ఎలా ఉంది ఏంటన్నది కూడా చూపిస్తాను మీకు. మీకు డోర్స్ కూడా చూపిస్తాను, ఇంజిన్ ఎలా ఉంది అన్ని చూపిస్తాను. కార్ రేట్ ఇచ్చేటప్పుడు కస్టమర్ ఇది ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది కొద్దిగా తగ్గించి అయితే ఇవ్వచ్చు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే Ertiga సెవెన్ సీటర్ చాలా మంది అడుగుతున్నారు మన డీజిల్ వెర్షన్లో. మీకు ఏమన్నా కావాలంటే ఒకసారి చూసుకోవచ్చండి. రెండు వేల పదిహేడు పదకొండు నెల పద్దెనిమిది రిజిస్ట్రేషన్ అయింది. Ertiga డీజిల్ మాన్యువల్ గేరు. అలాగే మనకి ట్రావెల్ విధంగా ఎవరికైనా కావాలంటే చూసుకోవచ్చండి. బండి ఇంజిన్ సైడ్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. అలాగే మనకి చిన్న చిన్న పెట్టుబడులు అయితే ఉంటాయి తప్ప మనకి రెస్ట్ విధంగా కానీ అలాగే ఇలా చిన్న చిన్న మనకి ఇంజిన్ సైడ్ అయితే మాత్రం ఏం ప్రాబ్లం లేదు. ఈ సస్పెన్షన్ చిన్న చిన్న సౌండ్లు అవి వస్తాయి. అలా లేదన్నా ఒక ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలు అయితే మీకు ఖర్చు ఉంటుంది చుట్టూ మొత్తం చేయించుకోవడానికి అయ్యి. దాన్ని బట్టి మీరు చూసుకుని అయితే కారు తీసుకోవచ్చు. ట్రావెల్ విధంగా తీసుకున్న వాళ్ళు తిప్పుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. మొత్తం అన్ని మొత్తం అన్ని చేయించారు వీళ్ళు. పైన క్యారేజీతో సహా మొత్తం డిక్కీ వెనకాల బ్యాక్ సైడ్ మనకి డబుల్ సైలెన్సర్ టైప్ ఒక బంపర్కి అది కూడా వేయించుకున్నారు. అంతా కూడా మీకు వీడియోలో చూపిస్తాను. బండి విధంగా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి చూసుకుని మనం రేట్ కూడా మాట్లాడి తీసుకోవచ్చండి. ఒకసారి కార్ ఎలా ఉంది ఏంటనేది చూద్దాం. కార్ ఒకసారి చుట్టూ చూపిస్తానండి. బ్యాక్ సైడ్ బంపర్ ఒకటి, మనకి front side bumper, back bumper కూడా మనకి పెయింట్ టచ్అప్స్ అయినాయి. ఈ ఇటు సైడ్ చూసుకున్నట్లు మనకి ఇక్కడ చూసుకోవచ్చు, డోర్ల దగ్గర ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది. అలాగే రెస్ట్ కూడా లాగింది చుట్టూ డోర్లకి. అలాగే మనకి వెనకాల డిక్కీ దగ్గర కూడా రెస్ట్ లాగిందండి. బండి మాత్రం బాగుంది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి. మీకు బ్యాక్ సైడ్ బంపర్ కూడా అది వేయించారు. అలాగే డీజిల్ బండి, మాన్యువల్ గేరు, టైర్లు కూడా మీకు ఒక ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు ఉంటాయి. సో బండి అయితే ఇంజిన్ అయితే తిరగలేదు కాబట్టి మనకి ఎక్కువ తిరగకపోవడం వల్ల కూడా బండి పక్కన ఇట్ట మనకి రెస్ట్ అవి లాగుతుందండి. అదే దీంట్లో మైనస్ మనకి. ఒకసారి కార్ ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. సో కార్ ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే power windows, power steering, mirror adjustment దీంట్లో రావడం జరిగిందండి. సెంట్రల్ లాకింగ్ వస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి మనకి సేఫ్టీ విధంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. సో రీడింగ్ చూసుకోవచ్చు, మీకు ఎనభై వేల ముప్పై రెండు కిలోమీటర్లు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ ఏం చేయలేదండి. ఫస్ట్ అయినా ఆర్మీ అయినా మళ్ళీ ఆయన దగ్గర ఏం తీసుకున్నారు, ఈయన కూడా మనకి సేమ్ దీంట్లోనే చేస్తారు, మనకి ఆర్మీలో చేస్తారంటే ఎందుకంటే ఎక్కువ తీయరు. సో దానివల్ల రెస్ట్ లాగింది, రీడింగ్ అయితే తక్కువ తిరిగింది. సీట్ కవర్లు అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. దీంట్లో మనకి స్క్రీన్ వేయించారు, చూసుకోవచ్చు. స్క్రీన్ వేయించుకున్నారు. ఏసీ కూడా బాగుంది వర్కింగ్, మాన్యువల్ గేరు, సేఫ్టీ విధంగా టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సీట్ కవర్లు కూడా విధంగా ఉన్నాయండి మీకు.
సీట్ కవర్లు అన్నీ కూడా చేయించుకున్నారు, బాగుంది. ఓన్లీ మనకి రెస్ట్ విధంగా దీంట్లో మైనస్ చూపిస్తాను తప్ప దాంట్లో ఇంక వేరే ఏం లేదు. ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయిందండి, ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. అలాగే ఫైనాన్స్ అవైలబిలిటీ ఉంటుంది మీకు, ఫైనాన్స్ కూడా చేయించుకోవచ్చు. ఒక ఫైవ్ ల్యాక్స్ లోపు అయితే ఫైనాన్స్ కూడా అవుతుంది మీకు. సో టైర్లు కూడా మీకు ఒక ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయండి. నాలుగు కూడా బ్రిడ్జ్స్టోన్ టైర్లు అయితే ఉన్నాయి. పైన క్యారేజీ కూడా వేయించారు, చూడొచ్చు మీరు. సో బాగుంటుంది ఇది, ఇంక్లూడ్ దాంతో మనకి బాగుంటుంది. వెనకాల స్పాయిలర్ కూడా ఉంది. సో మీకు రెస్ట్ కూడా చూపించేస్తానండి. ఇక్కడ మనకి ఎక్కడెక్కడ రెస్ట్ ఉన్నది కూడా జస్ట్ చూపించేస్తాను, మీరు చూడొచ్చు. సో చూసుకోవచ్చండి, డిక్కీ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఈ డోర్ల దగ్గర చూడొచ్చు, కింద డోర్ల దగ్గర మొత్తం నాలుగేట్లకి ఉంది మీకు రెస్ట్. ఇవన్నీ చేయించుకోవాలండి. మళ్ళీ కింద బ్యా ఫ్రంట్ సైడ్ వచ్చేటప్పటికి లేదు, ఓన్లీ లాస్ట్లోనే వచ్చింది డోర్కి. ఈ బ్యాక్ సైడ్ డోర్ అండి, ఇక్కడ వరకు లేదు. జస్ట్ చివర్లో మనకి రెస్ట్ అన్నది ఉన్నదండి, చూసుకోవచ్చు. కింద మనకి సైడ్లో వచ్చేసింది అనమాట అండి. అది దీంట్లో మైనస్. అవతల సైడ్ కూడా సేమ్. మీకు కింద మళ్ళీ మీకు శాస్ దగ్గర అటువంటిది ఎక్కడ మనకి ఏం రెస్ట్ అయితే ఏం లేదు. ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా చూపించేస్తాను. అలాగే మనకి ఇంజిన్ సైడ్ చూసుకున్నట్లయితే చూసుకోవచ్చు మీరు, ఎక్కడ కూడా మనకి ఎటువంటి డ్యామేజ్లు ఏం లేదు. ఫ్రంట్ సైడ్ అయితే బాగుందండి, ఇంజిన్ సైడ్ కానీ ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు. ఎక్కడ ఆయిల్ లీక్స్ కానీ అటువంటి ఏమి లేవండి. బండి మాత్రం ఇంజిన్ సైడ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఓన్లీ రెస్ట్ ఒకటి దీంట్లో మైనస్ మనకి. ఇలాగే మనకి ఇక్కడ బ్యాటరీ సైడ్ మన కింద మనకి ఐరన్ వస్తుంది, అది కొద్దిగా వంగింది. అది కూడా మనకి ఏంటంటే కొద్దిగా కింద ఇరిగిపోయినట్టు ఉందండి. అది బ్యాటరీ కొద్దిగా ఇటు సైడ్ వాల్ ఉంది, అంతే తప్ప దీంట్లో మైనస్ లేవు. ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, సౌండ్ ఎలా ఉంది ఏంటంటే సార్ మీరు అయితే గమనించవచ్చు. స్టార్ట్ చేస్తున్నానండి, సౌండ్ ఎలా ఉంది ఏంటని చూద్దాం. స్టార్ట్ చేయమా సార్? సో ఇంజిన్ సౌండ్ అయితే విధంగా ఉందండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇంజిన్ సౌండ్ అయితే చాలా బాగుంది అంతా కూడా. అలాగే ఒకసారి మీకు ఇది కూడా మీకు ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎలా ఉంది ఏంటనేది చూద్దాం. ఒకసారి యాక్సిలేటర్ అమ్మా. ఓకే, సో ఇంజిన్ ఆయిల్ కూడా మార్చక్కర్లేదు మీరు. ఇంజిన్ ఆయిల్ మనకి ఇంజిన్ నుంచి అయితే ఏ ప్రాబ్లం అయితే ఏం లేదు. చూసారు కదండి, టోటల్గా కార్ అయితే విధంగా ఉంది. మనకి టైర్ల పర్సంటేజ్ చూసుకున్నట్లయితే మనకి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ రెండు కూడా బ్రిడ్జ్స్టోన్ ఉన్నాయండి, ఫ్రంట్ రెండు అపోలో ఉన్నాయి. ఇది సెకండ్ ఓనర్ బండి. ఇది ఆర్మీలో చేస్తున్నారండి ఈయన. ఫస్ట్ ఓనర్ కూడా ఆర్మీలో చేసి ఆయన అంటండి. ఆయన అరవై వేలలో అయితే తీసుకున్నారు. అరవై వేలు తిరిగిన తర్వాత సెకండ్ ఓనర్ అయితే తీసుకున్నారు. ఈయన ఇరవై వేలు తిరిగారు. టోటల్గా ఎనభై వేలు రీడింగ్ తిరిగింది. ఇది బండి ఎక్కువ తీయకపోవడం వల్ల మనకి రెస్ట్ అన్నది లాగిందండి. అంతకు మించి దీంట్లో ప్రాబ్లం ఇంకైతే ఏమీ లేదు. ఏమన్నా ట్రావెల్ విధంగా తీసుకున్న వాళ్ళు ఎవరైనా అయితే పర్లేదు. ఓన్లీ మనకి రెస్ట్ పరంగా చేయించుకుంటే ఒక ఇరవై ముప్పై వేలు అయితే మొత్తం ఖర్చు ఉంటుంది టోటల్గా చేయించుకోవడానికి. దాన్ని బట్టి అయితే తీసుకోవచ్చు. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. మీరు చూసుకుంటే కార్ అటు ఇటులో అయితే మాట్లాడైతే తీసుకోవచ్చు. సో ఓనర్ గారు కూడా ఇక్కడ ఉన్నారండి, మన పక్కనే ఉన్నారు. జస్ట్ మనకి వీడియో తీసే ముందు అయితే ఏదైనా ఏంటంటే మన కారు మన దగ్గర ఉండట్లేదు. సార్ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు టెన్ డేస్ మనకి లీవ్ పెట్టుకుని వచ్చారంట. ఈ లీవ్లో మనకు ఉండడం వల్ల కొంచెం బయట ఎక్కడైనా తిరగడానికి ఉంటుందని చెప్పేసి కారు దగ్గర పెట్టుకుంటున్నారు. మీకు ఎవరికన్నా ఒకవేళ వెహికల్ కావాలనుకుంటే కనుక మీరు ఫోన్ చేస్తే మీరు బయలుదేరే ముందు నాకు చెప్తే మీకు వెంటనే నేను వెహికల్ తెప్పించి ఇక్కడ పెడతానండి. మీరు డైరెక్ట్గా చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాత ఓకే అనుకుంటే డైరెక్ట్ ఓనర్ గారు ఉంటారు, ఆయనతో కూడా రేట్లు మాట్లాడుకోవచ్చు. ఓన్లీ పదివేలు కమిషన్ తీసుకుంటాం మనం. అది ఒకటే దీంట్లో మనం చేసేది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you, thank so much.